మన జాతీయ గీతమైన జనగణమన నిజంగా మన దేశం గురించి రాసిన గీతమేనా, లేక ఇది బ్రిటిష్ రాజును పొగుడుతూ రాసిన గీతమా అంటే నిజమే, జనగణమన మన జాతీయ గీతం గురించి రాసిన పాట కాదు. ఎందుకంటే ఆ గీతం రాసే సమయానికి అంటే డిసెంబర్ 1911లో కాంగ్రెస్ పార్టీ ఇంకా స్వతంత్రం కోసం ఉద్యమించలేదు. మరి ఈ గీతం ఎందుకు రాసినట్లనగా, 1910లో ఇంగ్లాండ్ రాజు 8వ ఎడ్వర్డ్స్ చనిపోగా అతని కుమారుడు 5వ జార్జ్ జూన్ 22, 1911లో పట్టాభిషిక్తుడయ్యాడు. అందుకోసం 1911 డిసెంబర్లో ఢిల్లీ దర్బార్ నిర్వహించి దేశంలో అతనికి పట్టాభిషిక్తుణ్ణి చేశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు డిసెంబర్ 11, 1911లో ఈ గీతాన్ని రాశారు. దీన్ని బట్టి అర్థమయ్యే ఉంటుంది అధినాయక జయహేలో ఆదినాయకుడు ఎవరు. ఇవే కాదండి, ఈ గీతంలో చాలా లోపాలు ఉన్నాయి. దేశంలో అత్యధికులు మాట్లాడే భాష హిందీ. ఏ జాతీయ గీతమైనా అత్యధికులు మాట్లాడే భాషలో ఉండాలి, కానీ అలా లేదు, ఇది బెంగాలీలో ఉంది. అలాగే telugu, తమిళం, కన్నడం మరియు మలయాళం కలిపి ద్రావిడ అనే ఒక్క పదమే వాడారు. ఎంతో తక్కువ మంది మాట్లాడే ఒరియా అంటే ఉత్కలకి అధిక ప్రాధాన్యం ఇచ్చారు. దక్షిణాదిలో నదుల ప్రస్తావనే లేదు. భారతదేశంలో లేని సింధు ప్రస్తావన ఉంది, ఇది పాకిస్తాన్లో ఉంది ప్రస్తుతం. ఇవన్నీ ఆలోచిస్తే నిజంగా మన జాతీయ గీతం మన దేశంలోని విభిన్నత్వాన్ని, మన దేశ స్వరూపాన్ని వాస్తవంగా అభివర్ణిస్తుందా అన్నది ప్రశ్నార్థకం. 1911లో మొదటిసారి పాడిన ఈ గీతాన్ని 1950 జనవరి 24వ తేదీన జాతీయ గీతంగా రాజ్యాంగ సభ స్వీకరించింది. ఈ గీతానికి సంగీతాన్ని కూడా ఠాగూర్ అమర్చారు. బాణికి అనుగుణంగా ఈ గీతం పాడటానికి 52 సెకండ్లు పడుతుందని తెలిపారు. ఇక జనగణమన telugu అర్థం చూద్దాం. ఇది మొత్తం 5వ జార్జును పొగిడినట్టే ఉంది, ఒకసారి వినండి. జనగణమన అధినాయక జయహే అంటే దాని అర్థం, ఓ జనసమూహాల మనుషుల అధినాయక, మీకు జయము. భారత భాగ్య విధాత, భారతదేశ భాగ్యానికి విధాత అంటే దేవుడి వంటి వాడవు. పంజాబ్, సింధు, గుజరాత్, మరాఠా అంటే పంజాబు, సింధు, గుజరాత్, మహారాష్ట్రలతో కూడిన పశ్చిమ తీర ప్రాంతము. ద్రావిడ ఉత్కల వంగ telugu, కన్నడ, తమిళ, మలయాళ, తులు భాషలతో కూడిన ద్రావిడ ప్రాంతము. ఒరిస్సా మొదలైన రాష్ట్రాలతో కూడిన తూర్పు తీర ఉత్కల ప్రాంతము. ఈశాన్య రాష్ట్రాలతో కూడిన బెంగాల్ ప్రాంతము. వింధ్య హిమాచల, వింధ్య హిమాచల పర్వతాలు, యమునా గంగ నదులు, ఉచ్చల జలగి తరంగ పైకి ఎగసపడే సముద్ర తరంగాలు, తవ శుభనామే జాగే ఇవన్నీ తమరి శుభనామాలనే తలుచుకుంటూ ఉన్నాయి. తవ శుభ ఆశీష మాగే తమరి శుభ ఆశీస్సులనే కోరుకుంటున్నాయి. గాయే తవ జయ గాథ తమరి విజయగాథనే పాడుకుంటున్నాయి. జనగణ మంగళ దాయక జయహే ఓ జనసమూహాల మనుషుల అధినాయక మీకు జయము. భారత భాగ్య విధాత ఈ భారతానికి భాగ్యాలను అందించే దేవుడి వంటి వాడా. జయహే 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 మీకు జయము. జయ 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 హే మీకు నిత్య జయము. ఇలా పూర్తిగా ఇంగ్లాండ్ రాజు ఐదవ ఎడ్వర్డ్ను పొగుడుతూ పాడిన ఈ గీతం మనం సాధించి తెచ్చుకున్న స్వతంత్ర దినోత్సవం నాడు, రిపబ్లిక్ డే నాడు పాడతాము. ఇది ఎంతవరకు సమంజసము? ఆంగ్లేయులు స్వతంత్రాన్ని మనకేం గిఫ్ట్గా ఇయ్యలేదు. మన స్వతంత్ర యోధులు ప్రాణత్యాగాల ఫలితంగానే స్వతంత్రం వచ్చింది. అంతేకాని వారే మనకు పెట్టిన భిక్ష కాదు. అలాంటి స్వతంత్ర దినోత్సవం నాడు, రిపబ్లిక్ డే నాడు ఇలాంటి ఐదవ ఎడ్వర్డ్ రాజును పొగడడం ఎంతవరకు సమంజసమని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.